నూజివీడు కాదు నూజిలాండ్.
సీత, సీత ఎక్కడ ఉంది?
ఈ టైంలో వచ్చినావు? పాప ఊటీకి పోయింది షూటింగ్ కు.
ఊటీకి వెళ్ళిందా?
అరే అరే చెప్తుంటే నీ గది లోపల ఎవరు లేరు. ఇగో వాచ్మ్యాన్.
ఇంతకన్నా వేరే దారి కనపడలేదు. సినిమా అంటే నాకు చాలా ఇష్టం. స్క్రీన్ మీద నన్ను నేను చూసుకోవాలి. ఎలా అయినా పెద్ద హీరోయిన్ అవ్వాలి. అమ్మ కూడా, అమ్మ కూడా. అందుకే కానీ కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం.
సీత,
కోటి, క్యా
సీత,
కోటి తాగి తాగి రోడ్ మీద పడున్నాడు. ఏయ్, లే, क्या से क्या निकला रे तू? फेस छोड़, फेस छोड़. एक चांस भाई, एक चांस भाई, एक ही एक चांस भाई. హీరో హీరో సూపర్ హీరో అవుతాను. క్యా హువా రే తుజే? हाँ, शकल को देख. హీరో కాదు బికారి, బికారి వేషాన్ని కూడా పనికిరావు. మున్సిపాలిటీ చెత్తలో ప్లాట్ఫామ్ మీద పడున్నావు. ఎందుకోసం వచ్చారు హైదరాబాద్ నువ్వు? ఇసిలియే ఆయా తూ? అరే మేము చచ్చిపోయావా ఇక్కడ? ఒక అమ్మాయి కోసం తాగి బ్రతుకు నాశనం చేసుకుంటారా పిచ్చోడా? హీరో అవుతా అంట హీరో.
ఎప్పుడు చూసినా నవ్వుతూ ఉండేవాడివి. ఒక అమ్మాయి కోసం ఇలా అయ్యావేంటి? నిన్నిలా చూస్తుంటే చాలా బాధగా ఉందయ్యా కోటి.
నీ గురించి చాలా అనుకున్నాం. कितना समझदार समझते थे हम तुम्हें. एक दिन बहुत बड़े హీరో బనోగే. ఏంటిది కోటి?
ఏయ్, తాగితే తప్పేంటి? సీతామహాలక్ష్మి మోసం చేసింది కాబట్టి తాగాడు. అసలు ఏ ఇంటినో తాగితే అన్నీ మర్చిపోయేవాడివి. మేం కూడా నిన్ను మర్చిపోయేవాళ్ళం. చాలా డిసప్పాయింట్ చేసావు కోటి.
సినిమా సంగతి మీకెవరికి తెలియట్లేదు. ఇలాగే చాలా మంది ఆ అమ్మాయి బతుకు కోసం ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి లేకపోయేసరికి తట్టుకోలేక వీళ్ళ మందు తాగి పెద్ద హీరో అవుతాను. అమ్జద్ భయ్య హీరో.
అరే లడ్డు, రే ఒకటి మాఫ్ కర్నా ముజే. నిన్న అలా చూసేసరికి కోపం వచ్చేసి కొట్టేశాను రా. రే మాఫ్ కర్నా లడ్డు. సున్ సున్ సున్. బాధలు అందరికీ ఉంటాయిరా, నీకొక్కడికే కాదు. ఆ నాన్న అందరూ తాగి పడిపోతున్నారా. అరే లడ్నే కే లియే హై జిందగీ, లడ్నా హై. అరే చూడు చూడు, ఎవడెవడినో చూస్తున్నావురా పోస్టర్ల మీద. నిన్ను చూడాలరా. మా అందరికి ఎప్పటి నుంచో నమ్మకం ఉందిరా నువ్వు పెద్ద హీరో అవుతావని. బహుత్ బడా హీరో బనేగా తూ, తుజ్మే హై వో. మాకు తెలీదురా అమ్మాయి ఏం చేసిందో అని. కానీ ఆ అమ్మాయి నిజంగా నీకు మోసం చేస్తుంటే ఏం చేయాలరా నువ్వు? స్ట్రేట్ దిఖానే ఉస్కో తూ కౌన్ హై. హా, అగర్ ఓ హీరోయిన్ బన్ సక్తి హై, నువ్వు కూడా పెద్ద హీరో అవుతావు. తుజ్మే హై వో, అందర్ హై. అరే బంగారం రా నువ్వు, బంగారం. నిన్ను పోగొట్టుకున్నందుకు అమ్మాయి సిగ్గుతో చచ్చిపోవాలి. అరే తూ దిఖానా రే తూ, హా హై తుజ్మే అందర్. హమ్ సబ్ లోగ్ హై తేరీ సాత్. హీరో హీరో బన్నా హై తూ, హీరో బనేగా తూ, హీరో బహుత్ బడా హీరో బనేగా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.